hi అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పుట్నాల పొడి తయారు చేసుకుందాము. పుట్నాల పొడి అంటే ఏంటో అనుకుంటారేమో, అదేనండి పప్పుల పొడి తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎండు కొబ్బెర కొంచెం, అంటే ఒక సగం కప్పు ఎండు కొబ్బెర, అలాగే ఉప్పు, పుట్నాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవాలి. ముందుగా కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పేసి గ్రైండ్ చేసుకోవాలి, అంటే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది ఒక్క ముక్క అవుతుంది. అప్పుడు ఇందులోనే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి వేపనవసరం లేదు, పచ్చి ఎండు కొబ్బెర, ఎండుమిర్చి వేసుకొని ఇలా ఉప్పేసుకొని ఇలా పట్టుకున్న తర్వాత పుట్నాలల్లో రాళ్ళు గిళ్ళు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని, ఏమి రాకుండా నీట్గా చూసుకొని ఈ పుట్నాలు అంటే మంచి పప్పులు, తినే పప్పులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఫైనల్లీ వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా మనము మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక గుప్పెడు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. ఇది మన పప్పుల పొడి అంటే పుట్నాల పొడి. ఇది మనము అన్ని ఫ్రైలలోకి కూడా వేసేసుకోవచ్చండి. ఈ పుట్నాల పొడితో నేను ఇప్పుడు మీకు క్యాప్సికమ్ తయారు చేసి చూపిస్తాను. ఈ పుట్నాల పొడిని బాగా ఆరబెట్టుకొని ఒక జార్లో వేసి పెట్టుకున్నట్లయితే మనకి 2 నెలలు కూడా ఏమీ అవ్వదు. కానీ నెల నెలకి 15 రోజులకి ఒకసారి పట్టుకోండి. అప్పుడే మనకి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా చక్కగా ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది. ఇది మనము ఆవకాయలో వేసుకొని ఈ పుట్నాల పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్భుతం అండి. ఇప్పుడు క్యాప్సికమ్ ఫ్రైలోకి వెళ్ళిపోదాము. క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్నవి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దానిలో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ని బాగా హీట్ చేయండి. హీట్ అయిన తర్వాత ఆయిల్లో మనము కాస్త జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మనకి ఇష్టం అనుకుంటే మినపప్పు వేసుకోవచ్చు. మినపప్పు కూడా మనము తింటూ ఉంటే మజాగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఈ విధంగా అన్నిటినీ కూడా వేపుకోవాలన్నమాట. నేను క్యాప్సికమ్ తరిగేటప్పుడు అవి కింద పడ్డాయి వేసేటప్పుడు. ఇప్పుడు నేను క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకున్నాను. అలాగే ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకున్నాను. వీటిని మూత పెడుతూ 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కొంచెం సేపు వేపుకోండి. క్యాప్సికమ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, త్వరగా వేగిపోతుంది. ఉప్పు సరిపడా వేసుకోండి. ఇలా వేపుతూ మూత పెట్టుకుంటూ కలిపి పెట్టుకుంటూ ఉంటే మనకి క్యాప్సికమ్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులో మనం ఏదైతే పుట్నాల పొడిని రెడీ చేసి పెట్టుకున్నామో ఆ పుట్నాల పొడిని ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఒక స్పూను పుట్నాల పొడి వేసుకోండి. క్యాప్సికమ్ చాలా తక్కువ ఉన్నాయి, పావు కిలోకి దగ్గర దగ్గర పావు కిలో ఉన్నాయి.
దానివలన ఒక స్పూన్ అయితే పుట్నాల పొడి అయిపోయింది, వేసేసాము. ఇప్పుడు మనకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching. Bye.